వైజాగ్ పెందుర్తిలోని లిటిల్ ఫ్లవర్స్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు కన్నుల పండుగగా జరిగాయి. పాఠశాల ఆవరణంతా రంగురంగుల ముగ్గులతో, రకరకాల పూలతో, గొబ్బెమ్మలు, భోగిమంటలు, పాల పొంగులతో అందంగా అలంకరించారు. విద్యార్థిని విద్యార్థులు సంప్రదాయ దుస్తుల్లో అందంగా మెరిసిపోయారు. చిన్నపిల్లలకు భోగిపళ్లు పోశారు. విద్యార్థులకు రంగవల్లుల పోటీ నిర్వహించారు. విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ అండ్ కరస్పాండెంట్ KSN రాజు సంక్రాంతి విశిష్టతను విద్యార్థులందరికీ చక్కగా వివరించారు. సంక్రాంతి సమయంలో రైతులు పంట ఉత్పత్తులను విక్రయించి సంతోషంగా ఉంటారు అని, అందుకే ఈ పండుగను ప్రతి ఇంటింటా ఘనంగా జరుపుకుంటారు అని వివరించారు.
లిటిల్ ఫ్లవర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి, అంటే ఫ్యామిలీ మెంబర్స్ స్టాఫ్ అంటే స్టాఫ్ ఇక్కడ స్ట్రెంత్ అండి. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ముందు మేము ఉన్నామని చెప్పి చక్కగా నడిపిస్తారు తక్కువ టైంలో. అట్లాగే విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో ఉన్నారు ఈ సంక్రాంతి సంబరాలు చేసుకోవాలని, సాంప్రదాయ విలువలు తెలియచేయాలని, ఈ పండుగ యొక్క భోగి, సంక్రాంతి, కనుమ యొక్క ఏ పండుగ విశిష్ట ఆ పండుగ తెలియచేయాలని ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. మూడు పండుగలు ఇక్కడే సంక్రాంతి చేశాం. ఏ ఫుడ్ తింటే అది ఆరోగ్యంగా ఉంటుంది, ఏ స్వీట్ తింటే ఆరోగ్యంగా ఉంటుంది కూడా తెలియచేయాలని చెప్పి అన్ని రకాల వంటలు, ఆరోగ్యానికి అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు, అదే విధంగా గాలిపటాలు విశిష్ట ఇవన్నీ వాళ్ళకి వివరించడం జరిగింది. కుటుంబాల యొక్క అన్యోన్యత పెరగడానికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడతాయని ప్రతి స్టూడెంట్ తెలియజేయడం జరిగింది. Thank you అండి. Happy Sankranti.
Hi, my name is Ananya. I feel so happy. All my friends, happy Sankranti.
Festival itself means a joy, and yes, Sankranti is a joy of happiness to the people of Telugu, and this Sankranti will be celebrated in many places in different ways. And yes, in Andhra Pradesh, we do celebrate it as Sankranti, and it is a festival of harvesting.
And especially at our school in Little Flowers English Medium High School, we celebrate this pre-Sankranti celebrations with joy. Since many years, it is being done the same way. And this year, our children participated with much more energy, and all our teachers, everyone joined this program and made it a grand success. On this day, on the special occasion of pre-Sankranti celebrations, on behalf of Little Flowers English Medium High School, we wish each and everyone a happy Sankranti.
రంగవల్లుల మధ్య విద్యార్థుల నృత్యాలు, హరిదాసు వేషధారణ అందరినీ ఆకర్షింపచేశాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల director KLVS Akshit Varma, coordinator Vaishnavi Varma, vice principal Saritha, Sarath Jyotsna, admin Padmalakshmi, Srinivasaraju మాట్లాడుతూ పిల్లలతో సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం చాలా ఆనందమని అన్నారు.
భారతదేశంలో జరుపుకునేటువంటి పండగల్లో సంక్రాంతి పండగ అనేది ఒకటి. ఇది 3 రోజుల పాటు జరుపుకుంటాం, భోగి, సంక్రాంతి, కనుమ. అయితే ఇప్పుడున్న జనరేషన్ లో మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ఎవరికీ తెలియడం లేదు. అందుకే అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రతి స్కూల్లో కూడా ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి జరుపుకుంటూ ఉన్నాం. అలాగే మన పాఠశాలలో కూడా భోగి, సంక్రాంతి, కనుమ కనిపించే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనం సంక్రాంతికి ముందుగానే ఈ సంక్రాంతి పండుగ అనేది మా లిటిల్ ఫ్లవర్స్ పాఠశాలలో జరుపుకోవడం అనేది జరుగుతుంది. దీనికి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలుగు వాళ్ళు జరుపుకునే పండుగ ఇది. పంట ఇంటికి వచ్చినప్పుడు రైతు ఎంత ఆనందంగా ఉంటాడో ఈ పండుగ ద్వారా అందరికీ తెలియజేయడం అనేది జరుగుతుంది. మరి ఒకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
పొంగల్ సెలబ్రేషన్ అనేది చాలా హ్యాపీగా మా స్కూల్లో అందరం స్టాఫ్ అందరం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ కాన్సెప్ట్ అనేది తీసుకురావడానికి కారణం మెయిన్ పిల్లల్లోని ఒక అవేర్నెస్ కోసం, మన పొంగల్ మన కల్చర్ ఇదంతా తెలియడం కోసం అనేది అవేర్నెస్ కోసం సార్ ఇవన్నీ మాకు అలాట్ చేశారు. So we are celebrated very happily.
కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈనాడు మనం లిటిల్ ఫ్లవర్ స్కూల్లో సంక్రాంతి పండుగలు చాలా బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. Thank you.
బాగా ఎంకరేజ్ చేసేలాగా చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా ఆనందంగా ఉన్నాము. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్తో మన ముందుకొచ్చింది VTalk TV. For more updates please subscribe and share VTalk TV.